Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఫ్లాష్ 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 ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల పెండింగ్ బిల్లులు జమ అవుతున్నాయి అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే మిత్రులారా, పెండింగ్ బిల్లులకు సంబంధించి ఇప్పటి వరకు మనకు రావాల్సినటువంటి పెండింగ్ బిల్లుల విషయానికి వచ్చినట్లయితే డిఏ అరియర్స్ కావచ్చు, సరెండర్ లీవ్స్ కావచ్చు, ఏపీజీఎల్ఐ లోన్లు కావచ్చు, ఏపీజీఎల్ఐ క్లోజర్స్ కావచ్చు, పిఎఫ్ లోన్లు, జీఐఎస్ అమౌంట్, పీఆర్సీ అరియర్స్, ఇలా చూస్తే చాలా ఉన్నాయి. అయితే ఈ పెండింగ్ బిల్లులకు సంబంధించి ఈరోజు అందినటువంటి సమాచారం ఏంటంటే, ఏపీజీఎల్ఐకి సంబంధించి ఇటీవల పదిహేను రోజుల క్రితం మెచ్యూరిటీ సరెండర్ బిల్స్, అంటే ఏపీజీఎల్ఐకి సంబంధించినటువంటి సమాచారం మిత్రులారా, ఎంఈఓ గారిచే అప్రూవ్ కాబడి టోటల్ బాండ్స్ అమౌంటు నాలుగు లక్షల లోపల ఉన్నటువంటి బిల్లులకు మాత్రము ఈరోజు క్రెడిట్ అయ్యాయి. ఒకసారి మీరు చెక్ చేసుకోగలరు. అదేవిధంగా జులైలో సిఎఫ్ఎంఎస్కి వెళ్ళినటువంటి పిఎఫ్ పార్ట్ పేమెంట్ బిల్లులు మాత్రం పడుతున్నాయి. అంటే ఈరోజు పెండింగ్ బిల్లులకు సంబంధించి ఏపీజీఎల్ఐ కానీ పిఎఫ్కి సంబంధించినటువంటి బిల్లులు కానీ జమ అవుతున్నాయి. మిగిలినటువంటి పెండింగ్ బిల్లులు ఏమీ కూడా జమ కావటం లేదు. ఇతర పెండింగ్ బిల్లుల గురించి సమాచారము అందిన వెంటనే తెలియజేస్తాను మిత్రులారా.